ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు జాతీయ థర్మల్ విద్యుత్ సంస్థకు అన్ని విధాలా సహకరిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజనుల సంక్షేమం కోసం ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలను కేటాయించిందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. సోలార్ విద్యుత్ను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. గిరిజన ప్రాంతాల అభివృద్ది, ఆదివాసీలకు జీవనోపాధికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ సంస్థలతో కీలకమైన ఇరవై ఒక్క ఒప్పందాలను కుదుర్చుకుంది. ఇక వార్తల్లోని వివరాలు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. పీ ఫోర్ కార్యక్రమంలో ఇప్పటికే పదిహేను లక్షల మంది దాతలు ముందుకు వచ్చారని తెలిపారు. నెల్లూరులోని భగత్ సింగ్ నగర్ కాలనీ వాసులకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో నిన్న ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం నుంచి ఆయన వర్చువల్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అరవై మూడు లక్షల మందికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను పింఛనుగా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమన్నారు. త్వరలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించనున్నట్లు చెప్పారు. కాగా పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లబ్దిదారులకు ఇళ్ల పట్టాలు అందజేశారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు జాతీయ థర్మల్ విద్యుత్ సంస్థ ఎన్టీపీసీకి అన్ని విధాలా సహకరిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎన్టీపీసీ సీఎండీ గురుదీప్ సింగ్ నేతృత్వంలో అధికారుల బృందం హైదరాబాద్లో ముఖ్యమంత్రిని నిన్న మర్యాదపూర్వకంగా కలిసింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ఎన్టీపీసీ సంసిద్దత వ్యక్తం చేసింది. పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి రంగంలో పెట్టుబడులు పెట్టనున్నట్లు బృందం వివరించింది. సోలార్, పవన విద్యుత్ ప్రాజెక్టుల్లో పెట్టుబడులకు సుముఖత వ్యక్తం చేసింది. ఆరు వేల ఏడు వందల మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ ఉత్పత్తికి అవకాశం ఉందని ముఖ్యమంత్రికి ఎన్టీపీసీ బృందం వివరించింది. రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల సంక్షేమం కోసం ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలను కేటాయించిందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గిరిజనుల కోసం కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తుందని తెలిపారు. సమీకృత గిరిజనాభివృద్ది సంస్థ ఐటీడీఏలను ఏర్పాటు చేసి గిరిజనులను ఆర్థికంగా, విద్యాపరంగా పురోగమించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొంటూ
స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటుతా ఉన్నా ఇంకా వెనుకబాటుతనం ఉంది. గిరిజన ప్రాంతాల్లో సరైనటువంటి రోడ్లు సదుపాయాలు లేకపోవడం అనేది, అక్కడ కొండగుట్టల మీద ఉండడం, అట్లాగే వాళ్ళంతా కూడా చిన్న చిన్న కమ్యూనిటీస్ గా ఉండడం, ఆ హ్యాబిటేషన్ ని కూడా కనెక్టివిటీ చేయడానికి ప్రకృతి సహకరించకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ డోలీలో నడిచే పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి వాళ్ళందరూ కూడా చైతన్యం కల్పించుకోవాలి. ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని వాళ్ళ ఐటీడీఏలు పెట్టి వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకురావడానికి, విద్యాపరంగా ముందుకు తీసుకురావడానికి అన్ని రకాలు కూడా కృషి జరుగుతూ ఉంది. మరి దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
సోలార్ విద్యుత్ను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లోని సచివాలయం నుంచి ప్రభుత్వ భవనాలపై సోలార్ పవర్ ప్లాంట్లు, ఇందిరా సౌర గిరిజన వికాసం పథకం అమలుపై జిల్లా కలెక్టర్లతో ఆయన నిన్న దృశ్య మాధ్యమ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరా సౌర గిరిజన వికాసం పథకాన్ని రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని, కలెక్టర్లు వారంలోగా ఇందుకు సంబంధించిన వివరాలు అందజేయాలని ఆదేశించారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి నెల్లూరు నగరంలోని పదకొండు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను అన్ని హంగులతో తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని మూలపేటలో బాలికల ఉన్నత పాఠశాల, వీఆర్ పాఠశాల, ఆర్ఎస్ఆర్ ఉన్నత పాఠశాలలను అధికారులతో కలిసి మంత్రి నారాయణ నిన్న పరిశీలించారు. వీఆర్ ఉన్నత పాఠశాల తరహాలోనే మిగిలిన పాఠశాలలను పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా అభివృద్ది చేస్తామని పేర్కొంటూ,
ఈ రోజు నెల్లూరులో టౌన్ లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగులో పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి. పదకొండు హై స్కూల్స్ ని నెల్లూరు ప్రజలకు మరొకసారి చెప్తున్నాను, ఈ పదకొండు హై స్కూల్స్ ని next academic year June twelfth లోపల ఇదే విధంగా పునరుద్ధరిస్తాం. ఆ తర్వాత మిగతా స్కూల్స్ ని ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని స్కూల్స్ చేస్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
గిరిజన ప్రాంతాల అభివృద్ది, ఆదివాసీలకు జీవనోపాధి, వ్యవసాయం, అటవీ ఉత్పత్తుల మార్కెటింగ్, పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడం వంటి అంశాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ సంస్థలతో కీలకమైన ఇరవై ఒక్క ఒప్పందాలను కుదుర్చుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలోని అగిసపల్లిలో నిన్న జరిగిన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ప్రభుత్వ, ప్రైవేటు రంగంలోని వివిధ సంస్థలు ఈ ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. అరకు కాఫీ మార్కెటింగ్ సహా వివిధ అటవీ, గిరిజన ఉత్పత్తులకు దేశీయంగా, విదేశాల్లో మార్కెటింగ్ కల్పించేలా ఈ అవగాహనా ఒప్పందాలు కుదిరాయి. రబ్బరు సాగు అభివృద్ధికి కేంద్రీయ రబ్బర్ బోర్డు ఐటీడీఏతో ఒప్పందం కుదుర్చుకుంది.
గిరిజన ఉత్పత్తుల విక్రయాలు, అరకు కాఫీకి ప్రోత్సాహం కల్పించేందుకు గాను జీసీసీతో ఒప్పందం కుదిరింది. ఇతర పలు సంస్థలతో వివిధ అంశాలకు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. దేశవ్యాప్తంగా ఐక్యతా భావనను, దేశభక్తిని పెంపొందించేందుకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈ నెల పదిహేనవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రజలు తమ ఇళ్లలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి సంబంధిత సెల్ఫీలను W W W dot Har Ghar Tiranga dot com వెబ్సైట్లో అప్లోడ్ చేయడం, తిరంగా బైక్ ర్యాలీలు, విద్యార్థులకు తిరంగా రంగోలీ, తిరంగా రాఖీ తయారీ వంటి కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. ప్రతి భారతీయునిలో దేశభక్తి భావనను పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాఖీ పండుగ సందర్భంగా ఆర్టీసీ సిబ్బంది అద్భుతంగా పనిచేశారని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కొనియాడారు. హైదరాబాద్లో నిన్న ఆయన మాట్లాడుతూ గత ఏడాది రాఖీ పండుగ సందర్భంగా మూడు రోజుల్లో రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్ల మంది ఆర్టీసీ బస్సుల్లో రాకపోకలు సాగించారన్నారు. ఈ ఏడాది అదే రీతిలో సిబ్బంది పనిచేశారని మంత్రి పేర్కొన్నారు. సోదర భావానికి ప్రతీకైన రాఖీ పండుగ రోజును త్యాగం చేసి నిబద్ధత, అంకితభావం, క్రమశిక్షణతో విధులు నిర్వహించారని సిబ్బందిని ప్రశంసించారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా మహాలక్ష్మి పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకున్నారని తెలిపారు. వాతావరణం. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని, దీని ప్రభావంతో ఈ నెల పదమూడవ తేదీ నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరి రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఇక మరోవైపు తెలంగాణలో హైదరాబాద్తో పాటు పలుచోట్ల గత రాత్రి భారీ వర్షం కురిసింది. హైదరాబాద్ vijayawada జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు కొద్దిసేపు అంతరాయం ఏర్పడింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు జాతీయ థర్మల్ విద్యుత్ సంస్థకు అన్ని విధాలా సహకరిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజనుల సంక్షేమం కోసం ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలను కేటాయించిందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. సోలార్ విద్యుత్ను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. గిరిజన ప్రాంతాల అభివృద్ది, ఆదివాసీలకు జీవనోపాధికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ సంస్థలతో కీలకమైన ఇరవై ఒక్క ఒప్పందాలను కుదుర్చుకుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.